శాలిని రాజ్యాన్ని కీర్తిసేనుడు పాలించేవాడు. అతనికి విశ్వాసపాత్రుడైన ఒక ఆంతరంగికుడు కావలసి వచ్చింది. అందుకోసం మహామంత్రి సుబుద్ధుడి సలహా అడిగాడు రాజు. ఒక ప్రకటన చేయిద్దామని సలహా ఇచ్చాడు ఆ మంత్రి. అనుకున్నట్లుగానే ఆ పదవి కోసం చుట్టుపక్కల గ్రామాల్లో దండోరా వేయించారు. అయితే దానికోసం పోటీ పడటానికి చాలామంది యువకులు వచ్చారు. వారికి కొన్ని పరీక్షలు నిర్వహించి తర్వాత అందులో నుంచి ఒక ముగ్గురిని ప్రాథమికంగా ఎంపిక చేశారు రాజు. కానీ వారిలో ఎవరికి పదవి అప్పగించాలో ఆయనకు అర్థం కాలేదు. అప్పుడు మంత్రి రాజుకి ఒక సలహా ఇచ్చాడు. దానికి సరేనన్న మహారాజు వారిని ఒక్కొక్కరిగా లోపలికి పిలవడం ప్రారంభించారు. ముందుగా నరేంద్రుడిని పిలిచి ఒక చిన్న పెట్టెను ఇచ్చి, ఇందులో మూడు రాళ్లు ఉన్నాయి, వాటిని జాగ్రత్తగా చూసుకో. వారం రోజుల తర్వాత మళ్ళీ ఈ పెట్టెను భద్రంగా తీసుకువచ్చి నాకు అప్పజెప్పు అని చెప్పారు రాజు. సరేనంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు నరేంద్రుడు. ఆ తర్వాత రెండో వ్యక్తి సురేంద్రుణ్ణి రమ్మని అతనికి కూడా అలాంటి పెట్టెనే ఇచ్చి మొదటి వ్యక్తికి చెప్పినట్లే చెప్పి పంపించారు. అలాగేనంటూ పెట్టె తీసుకుని వెళ్ళిపోయాడతను. ఆ వెంటనే వచ్చిన మూడో వ్యక్తి దేవేంద్రుడికి కూడా అలాగే చెప్పి పంపించారు మహారాజు. పెట్టె తీసుకుని ఇంటికి వెళ్ళిన నరేంద్రుడు, మహారాజు ఇందులో రాళ్లు ఉన్నాయని అన్నారు, వాటిని జాగ్రత్తగా చూసుకోమని ఎందుకు చెబుతారు? అయినా ఒకసారి తెరిచి చూస్తే అందులో ఉన్నది రాళ్లా రత్నాలా అని తెలుస్తుంది. మళ్ళీ ఎప్పట్లా మూసేస్తే సరిపోతుంది అనుకుంటూ దాన్ని తెరిచాడు. రాజు చెప్పినట్లు అందులో రాళ్లు ఉన్నాయి. అది చూసి ఆశ్చర్యపోయిన నరేంద్రుడు, అయ్యో, రాజు చెప్పింది నిజమే, ఇందులో రాళ్లే ఉన్నాయి, అనవసరంగా ఈ పెట్టెను తెరిచి చూశాను అనుకున్నాడు. ఆ తర్వాత అతి కష్టం మీద పెట్టెను మూసివేశాడు. రెండో వ్యక్తి సురేంద్రుడికి కూడా అతనికి వచ్చిన అనుమానమే వచ్చి పెట్టెను తెరిచి చూశాడు. ఒక్కసారిగా అతని కళ్ళు జిగేలుమన్నాయి. ఎందుకంటే అందులో మూడు విలువైన రత్నాలు ఉన్నాయి. అప్పుడు అతను, పాపం మహారాజు వీటిని రాళ్ళు అనుకుని నాకు ఇచ్చారు, కాబట్టి రత్నాలు నేను తీసుకుని రాళ్ళు ఇందులో పెడతాను అని ఆనందంగా రత్నాలు తీసుకున్నాడు. మూడో వ్యక్తి అయిన దేవేంద్రుడికి ఇదే ఆలోచన వచ్చింది. రాజు ఈ పెట్టెలో రాళ్ళు ఉన్నాయని చెప్పారు, వాటిని జాగ్రత్తగా కాపాడాల్సిన అవసరం ఏముంది? ఇందులో ఏదో మర్మం ఉంది. అయినా ఏముంటే నాకేంటి, చెప్పిన పని చేస్తే చాలు. అందులో రత్నాలు ఉండని ఇంకేమైనా ఉండని, నాకు కావాల్సింది పదవి మాత్రమే. తాత్కాలిక అవసరాలకు ఆనందపడి కొలువును దూరం చేసుకోవడం సరైంది కాదు. కాబట్టి నేను ఈ పెట్టె జోలికి వెళ్ళనే వెళ్ళను అని దాన్ని పక్కన పెట్టేశాడు. అలా వారం రోజులు గడిచాయి. ముగ్గురు కోటకు వెళ్లి వారి దగ్గరున్న పెట్టెలను రాజుకు అందించారు. నరేంద్రుడి పెట్టెను చూసి, నువ్వు ఈ పెట్టెను తెరిచినట్లున్నావు అన్నాడు మంత్రి. అప్పుడు అతను కంగారు పడుతూ, లేదండి, తెరవలేదు, నాకేం తెలియదు అని జవాబిచ్చాడు. పెట్టెను తెరిచిందే కాకుండా ఇంకా అబద్ధాలు చెబుతావా? నువ్వు ఈ పదవికి అర్హుడివి కాదు, వెళ్ళిపో అన్నాడు మంత్రి.
ఆ తర్వాత సురేంద్రుడి పెట్టెను చూసి, నువ్వు కూడా తెరిచావు కదూ అన్నాడు మంత్రి. ఇక చేసేదేం లేక, అవునండి తెరిచాను, నన్ను క్షమించండి అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు అతను. వెంటనే తాను తీసుకున్న రత్నాలు తిరిగి ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మూడో వ్యక్తి అయిన దేవేంద్రుడిని కూడా, నువ్వు కూడా పెట్టెను తెరిచే ఉంటావు కదా, ఇందులో ఏముందో చెప్పు అని అడిగాడు మహారాజు. అప్పుడు అతను, మహారాజా, నేను ఈ పెట్టె తెరవనే లేదు, ఇందులో ఏముందో నాకు తెలియదు. మీరు భద్రంగా వారం రోజులు నా వద్ద ఉంచుకుని మళ్ళీ అప్పగించమన్నారు, నేను అదే చేశాను అని అన్నాడు. ఆ తర్వాత కొన్ని పరీక్షలతో అతను పెట్ట తెరవలేదని నిర్ధారించుకున్నాడు రాజు. నీ నిజాయితీనే ఈరోజు నీకు ఈ కొలువును తెచ్చిపెట్టింది. ఎవరూ చూడడం లేదని నువ్వు కూడా పెట్టెను తెరిచి ఉంటే ఈ పదవి నీకు వచ్చేది కాదు అని చెప్పి దేవేంద్రుడిని పదవిలో చేర్చుకున్నాడు మహారాజు.
ఈ కథను రాసిన వారు సంగన భట్ల చిన్న రామకృష్ణయ్య గారు.